ఇది కేవలం దేవతల కథ కాదు, ఇది ప్రేమలో త్యాగం, నమ్మకం, పునర్జన్మల కథ. సతీదేవి మరియు శివుడి మధ్య జరిగిన ఈ గొప్ప ప్రేమకథ ఇప్పటికీ భక్తులను గుండెలను తాకుతోంది. ప్రాచీన భారతంలో దక్షుడు అనే మహారాజు ఉన్నాడు. ఆయన కుమార్తె సతీదేవి శివుడిని నిశ్శబ్దంగా ప్రేమించేది. శివుడు భస్మాన్ని మెత్తగా అలంకరించుకుని శ్మశానాలలో విహరించే దేవుడు. కాని సతీకి ఆయన ప్రేమ దేవుడిగా కాక తన ఆత్మ సహచరుడిగా కనిపించింది. దక్షుడు మాత్రం శివుడిని క్షుద్రుడు, అసభ్యుడు, వివాహయోగ్యుడు కాదని భావించాడు. ఆయనకు శివుడిపై తీవ్రమైన అసహనం ఉండేది. ఆయన సతీపై కఠిన నియమాలు విధించాడు. శివునితో మాట్లాడవద్దు, ఆయనకు తపస్సు చేయవద్దు, ఆయనను ఆరాధించవద్దు. కాని సతీదేవి తన ప్రేమను దాచలేకపోయింది. దక్షుడి ప్రతిఘటన మధ్యలోనూ ఆమె శివుడిని గుండెల్లోకి పదిలం చేసుకుంది. ఇవన్నీ దాటి సతీ తపస్సు చేసి శివుని గెలుచుకుంది. ప్రేమకు సంబంధాలు అడ్డుకావు అనేది సతీ తత్వం. ఒకసారి దక్షుడు గొప్ప యజ్ఞం నిర్వహించాడు. అందులో శివుడిని ఆహ్వానించలేదు. అందుకు బాధపడి గౌరవంగా తండ్రి యజ్ఞానికి వెళ్లిన సతీ అక్కడ తన భర్తను అవమానించిన తండ్రి మాటలు విని మనసు కలతకు గురైంది. నన్ను అవమానించడమే కాదు, నా భర్తను కూడా హేళన చేయడమా అంటూ సతీ తనను తాను అగ్నిలో ఆహుతి చేసుకుంది. ఈ సంఘటన తర్వాత శివుడు వీరభద్రుని సృష్టించి దక్షుడి యజ్ఞాన్ని ధ్వంసం చేశాడు. దక్షుడి తలను విచ్చి అతడికి పశుశిరస్సు జత చేసి తిరిగి జీవించించాడు. శివుడు ఈ వార్త విని శోకసంద్రంలో మునిగిపోయాడు. తన ప్రియమైన భార్యను కోల్పోయిన విషాదంలో ఆయన రుద్ర తాండవం ఆరంభించాడు. శివుడు సతీ శవాన్ని తన భుజాలపై వేసుకుని ప్రపంచం అంతటా తిరిగాడు. ఆయన ధ్యానస్థితిలో ఉండిపోయి సృష్టి కూడా ఆగిపోయింది. ఈ విరహ దశలో శివుడు ప్రపంచానికి దూరంగా హిమాలయాల్లో స్థిత ప్రాపించాడు. ఆయన తపస్సు, మనోవేదన, విరహ గాథలు సృష్టికి ఒక గంభీరమైన దశగా మారాయి. దీంతో సృష్టిలో అసంతులనం ఏర్పడింది. ఈ పరిస్థితిని చూసిన విష్ణువు తన సుదర్శన చక్రంతో సతీదేవి శరీరాన్ని 51 భాగాలుగా విడదీశాడు. ఆ భాగాలే శక్తిపీఠాలు అయ్యాయి. ప్రతి శక్తిపీఠం ఒక విశేష పవిత్రతను కలిగి ఉంది. కాలం గడిచింది. సతీ పునర్జన్మలో హిమవంతుడి కుమార్తెగా పార్వతిగా పుట్టింది. ఈ జన్మలో ఆమె శివుని మనస్సు గెలవాలనుకుంది. ఆమె కఠిన తపస్సు చేసింది. భూమిపై ఏ ఒక్క రేణువు కూడా ఆమె తపస్సు వేడిని తట్టుకోలేకపోయింది. పార్వతి తపస్సు వలన తేజస్సు అంతా ప్రపంచాన్ని కమ్మేసింది. చివరికి శివుడు తన ధ్యానం నుండి లేచి ఆమె తపస్సును గమనించాడు. శివుడు పార్వతిని అంగీకరించి హిమవంతుడి అనుమతి తీసుకుని కైలాస పర్వతం వద్ద ఘనంగా వివాహం చేసుకున్నారు.
దేవతలందరూ ఈ కళ్యాణానికి హాజరయ్యారు. నారదుడు, బ్రహ్మ, విష్ణువు అందరూ వరుడిని ఆశీర్వదించారు. పార్వతితో కలిసిన శివుడు మళ్లీ సృష్టి చక్రాన్ని కొనసాగించాడు. ఈ వివాహం ప్రేమకు పునర్జన్మ, త్యాగానికి సమాధానం, మరియు శక్తికి శివుడి అంగీకారంగా నిలిచింది. శివుడు మరియు పార్వతి కలయిక దేవతలలో శక్తి మరియు శాంతి యొక్క మిళితం. వీరి కలయిక ద్వారా కార్తికేయుడు మరియు గణేశుడు జన్మించారు. శక్తిపీఠాల ద్వారా స్త్రీ శక్తిని విస్తృతంగా ఆరాధించే ఆచారం ప్రారంభమైంది. ఈ ప్రేమకథ ప్రేమ కంటే ఎక్కువగా భక్తి, నిబద్ధత, ధైర్యం మరియు ఆత్మశుద్ధికి ప్రతీకగా నిలిచింది. ఇది కేవలం ఒక ప్రేమకథ కాదు. ఇది త్యాగం, విశ్వాసం, శాశ్వత బంధం యొక్క ఉదాహరణ. ప్రేమలో ఎవరు విజయం సాధించాలనుకుంటున్నారో, ఈ కథను ఒక్కసారైనా గుర్తుంచుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో పంచుకోండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి.
Please subscribe our channel.